వికారాబాద్ జిల్లాలో ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు అతి రుద్ర మహాయజ్ఞం సప్తాహ మహోత్సవం నిర్వహించనున్నారు. ఇక విశ్వే విశ్వ కళ్యాణమే లక్ష్యంగా గత పదిహేను సంవత్సరాలుగా ఆధ్యాత్మిక సేవా మండలి ఆధ్వర్యంలో ప్రతి ఏటా పవిత్ర కార్తీక మాసంలో రుద్రాభిషేక మహోత్సవం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ ఏడాది పార్వతీ పరమేశ్వరులు ప్రీత్యర్థం సనాతన వైదిక ధర్మ వైభవాన్ని చాటే విధంగా స్వస్తి శ్రీ విశ్వావాసు నామ సంవత్సరాన్ని పురస్కరించుకొని అతి రుద్ర మహాయజ్ఞం సప్తాహ మహోత్సవాన్ని నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
కట్టుగా హిందువులందరూ ఐక్యతతో ఉండి మనము సనాతన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన పరిస్థితి ఈనాడు భారతదేశంలో ఎంతకైనా అవసరం ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రపంచంలోనే అన్నిలో కూడా అన్ని దేశాల్లో మనం మైనారిటీలం. భవిష్యత్తులో భారతదేశంలో కూడా హిందువులందరూ మైనారిటీ అనే పేరు రాకుండా కూడా మనము ఆ కృషిలో భాగంగానే ఇది ఒక చిన్న భాగం. కాబట్టి అటువంటి ఈ యొక్క సనాతన ధర్మం రక్షించుకోవడం కోసం, అభివృద్ధి కోసం ఎవరైతే సనాతన ధర్మాన్ని దూషిస్తారో, ఎవరైనా ఎవరైనా హిందూ ధర్మాన్ని దూషిస్తున్నారో అటువంటి వారిని కూడా సనాతన ధర్మములో కలుపుకోవడం కోసం.
ఈసారి అతిరుద్ర పారాయణంతో పాటు అతిరుద్ర సహకారాన్ని చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అది కేవలం భగవంతుని కృప వల్ల, మా ఆధ్యాత్మిక సేవా మండలి మరియు పెద్దల ఆశీస్సుల వల్ల, పెద్దల సహకారం వల్ల జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో రెండు వందల పైన వేద పండితులు, నిష్ణాతులైనటువంటి ఋత్విక్కులు దీంట్లో పాల్గొంటున్నారు. యాభై ఆరు హోమకుండాల చేత జరుగుతుంది. అట్లానే ప్రతిరోజు నూట నలభై నాలుగు మంది దంపతులు దీంట్లో పాల్గొనే అవకాశం ఉంది.